హాయ్ అన్న, నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ అయితే వెహికల్ చూపిస్తున్నాను. ఈరోజు అయితే అమ్ముడుపోయినటువంటి వీడియో పెట్టడం జరుగుతుంది. ఈ కార్ వచ్చేసి 2016 CRETA SX optional బండి. విజయవాడ వాసులకే తెప్పించడం జరిగింది సార్. భాస్కర్ అన్నకే తెప్పించడం జరిగింది. 6,25,000 రూపాయలకి ఢిల్లీ నుంచి ఇప్పించడం జరిగింది. Container charge, commission extra sir. ఇది వచ్చేసి ప్రజెంట్ కంటైనర్ అతనికి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఏ చేవే తీరం ఒక కీ అయితే బండితో పాటు పంపిస్తున్నాను. సెకండ్ కీ ఒరిజినల్ పేపర్స్ మొత్తం కొరియర్ చేయడం జరిగింది సార్. బండితో పాటు అయితే ఒక సింగిల్ కీ పంపిస్తున్నాను. ఒకసారి నీట్గా డీటెయిల్గా చూపిస్తాను బండి అయితే. చూసుకోవచ్చు భయ్యా, నికాల్దో చూసుకోవచ్చు. CRETA SX optional sir ఇది. ఓన్లీ ఫొటోస్ వీడియో పెట్టడం జరిగింది అన్నకి. మన యూట్యూబ్ ఛానల్ అయితే వీడియో పెట్టలేదు. హిమాచల్ ప్రదేశ్ బండి. చూసుకోవచ్చు. హెడ్ ల్యాంప్స్ కూడా వేయించాను, LED head lamps, floor matting చేయించాను. కేవలం 75,000 కిలోమీటర్లు తిరిగింది బండి. కేవలం 75,000 కిలోమీటర్లు తిరిగినటువంటి బండి కేవలం 6,25,000 రూపాయలకి ఇప్పించడం జరిగింది. చూసుకోవచ్చు. చిన్న చిన్న మైనస్ స్క్రాచ్లు ఉంటే అవి కూడా చేయించి పంపించమంటే చేయించి పంపించడం జరిగింది సార్ బండి అయితే. ఈరోజు డేట్ వచ్చేసి 19వ తారీఖు నవంబర్ 19. టైం వచ్చేసి 7:14 అయితే అవడం జరుగుతుంది. చూసుకోవచ్చు. ఫ్లోర్ మ్యాటింగ్ చేయించడం జరిగింది. చూసుకోవచ్చు. SX optional బండి సార్. 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. పిల్లర్స్లో కూడా ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి అన్నమాట. చూసుకోవచ్చు ఇంటీరియర్ కూడా. थोड़ा पीछे कर दो भाई. వాళ్ళైతే డీజిల్ బళ్ళు తిరగనివ్వట్లేదు సార్ ఇక్కడ, అందుకే నైట్ పంపిస్తున్నాను కంటైనర్కి. స్టెఫ్నీ కూడా అన్యూజ్డ్ అనమాట బండిది. సింగిల్ ఓనర్. ఇది కెప్టెన్ యూజ్ చేసినటువంటి బండి సార్. కేవలం 75,000, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. అన్ని ఫొటోస్ పెట్టడం జరిగింది అన్నకైతే. చూసుకోవచ్చు. స్టెఫ్నీ అయితే అన్యూజ్డ్ అనమాట. జాకీ రాడ్, వీల్పాన అన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే కంటైనర్కి అతనికి హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు మొత్తం వీడియో తీసుకోవాలి సార్ కంపల్సరీ. ఎందుకంటే చిన్న చిన్న స్క్రాచ్లు ఉన్నా కానీ వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ. మనం అన్నీ చేసి పంపిస్తున్నాం బండికైతే. మొత్తం గ్లాసులు కానీ డోర్లు కానీ ఎటువంటి రీప్లేస్మెంట్ అనేది లేదు. చూసుకోవచ్చు. ఏదున్నా వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ. మొత్తం స్క్రాచ్లు, డెంట్స్ ఏది పడినా వాళ్ళే అనమాట. చూసుకోవచ్చు.
బండి అయితే ఇప్పుడు బయలుదేరుతుంది సార్ గురుగాంకి. గురుగాం నుంచి హైదరాబాద్కి వెళ్తుంది. హైదరాబాద్ వచ్చేసి అన్న వాళ్ళు డెలివరీ తీసుకుంటారు. హైదరాబాద్ నుంచి బై రోడ్ తీసుకెళ్తారు అన్న వాళ్ళే. మొత్తం గ్లాసులు, డోర్లు అన్నీ ఒరిజినల్ గ్లాసులు, ఒరిజినల్ డోర్లు సార్. ఇంకా 10 రోజులు అయితే ఢిల్లీలో ఉంటాను సార్. మీకు ఎటువంటి బళ్ళు కావాలి, రిక్వైర్మెంట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఖచ్చితంగా ఇప్పిస్తాను. బంపర్కి కూడా టచ్అప్ చేయించాను సార్. బంపరు చిన్న చిన్న స్క్రాచ్లు ఉంటే అన్నీ చేయించడం జరిగింది. ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్. ఇదైతే మన యూట్యూబ్ ఛానల్లో లేదు, అందుకే చూపిస్తున్నాను. ఎక్కువ సెన్సార్ ఉంటుంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, auto climate control AC, auto folded mirrors అన్నీ ఉన్నాయి సార్ బండికి. చూసుకోవచ్చు. Inbuilt screen, navigation, auto climate control AC, 6 gears manual transmission, 6 air bags వస్తాయి బండికి అయితే. చూసుకోవచ్చు. రూఫ్ కానీ అంతా పర్ఫెక్ట్ ఉంది సార్. ఇక్కడ ఢిల్లీలో ఏంటంటే BS4 బళ్ళు అన్నీ బంద్ అనమాట, అందుకని చెప్పి నైట్ టైం పంపిస్తున్నాను. లేదంటే మార్నింగ్ టైం అయితే క్రెయిన్తో పంపించాల్సి వస్తుంది గురుగాం వరకు. వాళ్ళు 2,500, 3,000 అలా తీసుకుంటారు. అందుకని చెప్పి నైట్ పంపిస్తున్నాను. ఈసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే నాకు ఫోన్ చేయండి సార్, బళ్ళు కావాలనుకుంటే ఢిల్లీ బళ్ళు. ఓకే సార్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. Okay sir.